ఇచ్చేసినటువంటి రైతులకు, పెద్దలకు, అందరికీ, పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రైతులందరికీ మరి కేసీఆర్ గారు 1 లక్ష ఇస్తున్నాడు, మరి మీరు పోయి 2 లక్షలు తీసుకోర్రి, నేను ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే డిసెంబర్ 9 నాడు 2 లక్షల రూపాయలు ఎటువంటి షరతులు లేకుండా మాఫీ చేస్తా, ప్రతి ఒక్కరూ మరి బ్యాంకులలోకి వెళ్ళి 2 లక్షల రుణమాఫీ తీసుకుర్రి, మరి వెంటనే నేను ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పి మరి నేటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా పూర్తిగా రుణమాఫీ కాలేదు. మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు మరి టైం పడుతుంది, నేను ఖాళీ బిందెలు ఉన్నాయి లంక బిందెలు అనుకున్నా మరి గట్టిగా అని అప్పుడు రైతులందరికీ ఏకదాటిగా చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడికి పోతే అక్కడ ఏ గుడి ఉంటే ఆ గుడి ప్రతి ఒక్క గుడి మీద ఒట్టేసి నేను చెప్తున్నా 15 ఆగస్టు లోపు ప్రతి ఒక్కరికి రైతు విముక్తి కలిగించేలా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి మాట ఇస్తుండు. తప్పకుండా ప్రతి ఒక్కరికి 2 లక్షల లోపు ఉన్న ప్రతి పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి రైతుకు మరి మాఫీ చేస్తా అని మాట ఇచ్చిండు. మరి నేను ఒకటే అడుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి రేవంత్ రెడ్డి గారిని, మరి నువ్వు ఏ దేవుళ్ళ మీద అయితే ఒట్టేసినావో, ఏ 15 ఆగస్టు అయితే డెడ్ లైన్ విధించినావో, మరి నేటి వరకు కూడా మరి మనం చూసుకుందాం, ఏ బ్యాంకులోకి వెళ్ళినా, ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా రైతులు నిరసన కార్యక్రమాలు తప్ప ఏ ఒక్కరికి కూడా పూర్తి కాలే ఈ రుణమాఫీ. మరి ఎందుకు ఈ అబద్ధాలు చేస్తున్నావు, ఎందుకు రైతుల్ని మోసగిస్తున్నావు? మరి ఇటువంటి రైతు దగా ప్రభుత్వాన్ని మరి మేము ఎన్నడూ కూడా చూడలే, అందరూ నమ్మిర్రు. మరి రేవంత్ రెడ్డి కేసీఆర్ అప్పుడు 1 లక్ష ఇస్తున్నాడు, మరి సరిగ్గా రుణమాఫీ కాలేదు. మరి నేను వచ్చిన తర్వాత 2 లక్షలు ఇస్తా, మరి ఈ మొగోడైనా సరిగ్గా 2 లక్షలు ఇస్తారేమో అని చెప్పి రైతులంతా ఏకదాటిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడి మరి ప్రభుత్వం ఏర్పాటుకు తోడ్పాటులో రైతులు అందరూ కూడా సహకరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు మరి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం మరి అందరికీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి కదా, మరి చేయలేవు కాబట్టే నేడు 15 ఆగస్టు తర్వాత మరి ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి రైతులు ఏర్పడతా ఉన్నది. మరి రాబోయే కాలంలో కూడా నువ్వు చేయకపోతే మరి ఈ రైతు ఉద్యమం అనేది మరి పార్టీ తరపున కావచ్చు, రైతుల తరపున కావచ్చు, మా ప్రతి ఒక్కరం మరి గ్రామాల్లో కూడా మరి ఇదే విధంగా బ్యాంకులు ఎదుట కానీ మరి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర కానీ మరి ధర్నా చేయడానికి కూడా మేము సంకోచించడం లేదు. మరి ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే రుణమాఫీ చేయని మాట తప్పినవో నువ్వు మరి వెంటనే రైతులకు క్షమాపణ చెప్పి మరి వెంటనే రాజీనామా చేయి. మరి నీకు దమ్ము లేదు కాబట్టి సిగ్గు శరణం మరి నీకున్నదా? మరి మా హరీష్ రావును అన్నావు, సిగ్గు శరణం ఉంటే మరి రుణమాఫీ అయిన తర్వాత వెంటనే రాజీనామా చేయాలి. మరి సిగ్గు శరణం ఓలకున్నదో రైతులు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మరి రాజీనామా చేయాలని నిన్నే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ధర్నాలు రాస్తారోకోలకు కూడా సమయం వచ్చింది. మరి రాబోయే రోజుల్లో మరి ఈ ఉద్యమాన్ని, ఈ కార్యాచరణని మరింత ఉధృతం చేసి మరి నీ రాజీనామా డిమాండ్కు మేము రైతులందరం కూడా మరి పెద్ద ఎత్తున మరి రాబోయే కాలంలో గత 2-3 రోజుల్లోనే కార్యాచరణ ఉద్యమం ఉంటుంది. మరి నువ్వు దిగి వచ్చే వరకు మరి రైతులకు ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ ఇచ్చే వరకు ప్రతి రైతుకు అండగా ఉంటామని మా బాల్కొండ టీఆర్ఎస్ పార్టీ తరఫున మరి మా గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు ప్రశాంత్ రెడ్డి గారు మరి ఆధ్వర్యంలో మేము ఎంతవరకైనా రైతులకు అండగా ఉండడానికి ప్రతి ఒక్కరం కూడా మరి గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ వచ్చే వరకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి మేము ధర్నా చేయడం కానీ ఉద్యమం చేయడం కానీ ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటాం. ఏ ఒక్కరు కూడా డీలా పడకుండా మీకేమన్నా బాధలుంటే మా కాంగ్రెస్ ప్రతి ఊర్లలో మా బీఆర్ఎస్ కార్యకర్తల్ని కలిసి మీకేం కావాలో కూడా మేము ప్రతి ఒక్క రైతుకు ధైర్యంగా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఒకసారి మనం చూసుకుంటే మరి ఎన్ని ఏ ఏ ఏ బ్యాంకుల్లో ఎన్ని మరి రుణమాఫీ అయినాయి ఒక్కసారి మనం చూసుకుంటే బాల్కొండ సొసైటీలో మొత్తం ఖాతాదారులు 834 మంది ఖాతాదారులు ఉన్నారు లోన్ తీసుకున్న వాళ్ళు. దాంట్లో ఇప్పటి వరకు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మూడు విడతలుగా మనకు 292 మాత్రమే రుణమాఫీ అయినాయి. మరి మిగతా 542 మంది రైతులకు ఈ రుణ విముక్తి జరిగే వరకు కూడా మేము ఉద్యమించక తప్పదు. మరి అంతేకాకుండా మరి 1LB బ్యాంకులో SBIలో తీసుకుంటే మొత్తం ఖాతాదారులు 950 మంది ఉన్నారు. దీంట్లో మరి 226 మందికి మాత్రమే రుణమాఫీ జరిగినది. మిగతా 724 మందికి ఇంకా రుణమాఫీ రాలే. మరి బాల్కొండ యూనియన్ బ్యాంకులో చూసుకుంటే మొత్తం ఖాతాదారులు 1707 మంది ఉన్నారు. మరి వచ్చినాయి 765, మిగతా రావాల్సినవి 942. ఈ విధంగా ఏ బ్యాంకుకి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా మరి మొత్తం ఖాతాదారులు ఇట్లా తీసుకుంటే 30 నుంచి 40% మాత్రమే మరి రుణముక్తి జరిగింది. మరి 100% కాలే. మరి 100% ఎప్పుడు రుణముక్తి చేస్తావు రేవంత్ రెడ్డి గారు? మరి ఖబర్దార్, మా బాల్కొండ టౌన్ నుంచి మా బాల్కొండ పార్టీ ఆధ్వర్యం నుంచి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. మరి రైతులతోని స్వచ్ఛందంగా ప్రతి ఒక్క రైతు కూడా మరి రాని మొత్తం రైతులు కూడా అందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి మా బాల్కొండ నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బాల్కొండ మండలం నుంచి కూడా మేమందరం ప్రతి ఒక్క రైతుకు మరి అందరం కూడా అండగా ఉండి, మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఉన్నటువంటి నలుగురు ఐదుగురు ఉన్నారు, ఒకళ్ళు క్యాబినెట్ హోదా, ఒకళ్ళు ఇన్ఛార్జ్ అనుకుంటా, మరి ప్రోటోకాల్ ప్రకారం ఉన్నటువంటి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే నలుగురు ఐదుగురు అని చెప్పుకుంటున్నారు. ఖబర్దార్ మీరు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి రైతులందరికీ క్రాప్ లోన్ మొత్తం మాఫీ 2 లక్షల వరకు మాఫీ చేయాలని చెప్పేసి మీ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా హెచ్చరించడం జరుగుతున్నది. మీ అందరి ఇళ్లను కూడా ముట్టడించడానికి త్వరలోనే కార్యాచరణ చేపడతాం. మరి ఖబర్దార్ సునీల్ రెడ్డి, ఇంకోసారి మరి రైతులందరికీ మేలు చేయు, మరి మీరు అందరు మేలు చేసినట్లయితేనే.